ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా ప్రతిష్టాత్మక జ్ఞానపీఠ్ పురస్కారానికి ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి జ్ఞానపీఠ్ ఎంపిక కమిటీ శనివారం ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. ఛత్తీస్గఢ్ నుండి ఈ అత్యున్నత సాహిత్య పురస్కారాన్ని అందుకోనున్న మొదటి రచయిత శుక్లానే కావటం విశేషం. హిందీ సాహిత్యం, విలక్షణమైన రచనా శైలికి ఆయన చేసిన కృషికి గుర్తింపుగా ఈ అవార్డు వరించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన సాహిత్య అకాడమీ అవార్డును కూడా అందుకున్నారు. భారతీయ సాహిత్యానికి అందించిన విశిష్ట సేవలకు గుర్తింపుగా జ్ఞానపీఠ అవార్డును అందజేస్తారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఏర్పాటైన ఈ పురస్కారాన్ని దేశంలోనే అత్యున్నత సాహిత్య గౌరవంగా పరిగణిస్తారు. శుక్లా ఈ అవార్డుకు ఎంపికైన పన్నెండవ హిందీ రచయిత కాగా ఈ పురస్కారం క్రింద పదకొండు లక్షల రూపాయల నగదు, సరస్వతి కాంస్య విగ్రహాన్ని అందజేశారు. గత ఇక గత ఏడాది ఉర్దూ కవి, సినీ గేయ గేయ రచయిత గుల్జార్, సంస్కృత పండితుడు జగద్గురు రామభద్రాచార్య ఈ పురస్కారాన్ని అందుకున్నారు.